Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Matrudevobhava. ఇప్పుడు మనము వృశ్చిక రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరం గోచారం ఏ విధంగా ఉన్నది, వాటి ఫలితాలు అంటే గ్రహాలు ఎలా చరిస్తున్నాయి, ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, ఆ సంచారం వల్ల ఈ రాశి వారికి కలిగేటువంటి ఫలితాలు ఏంటనేది కేవలం ఇవి రాశి ఫలితాలు మాత్రమే, జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకోవాలి. ఇదే పూర్తి జాతకము కాదు. ఒకవేళ గ్రహాలు ఎక్కువ గ్రహాలు అనుకూలించకపోయినా మీరు కంగారు పడక్కర్లేదు. ఎక్కువ గ్రహాలు అనుకూలించినా మీరు అంత సంబరపడాల్సిన పని కూడా ఏమి లేదండి. జాతకంతో దీన్ని అనుసంధానం చేసుకోవాలి తప్పకుండా. ఓకేనండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి మనము తీసుకున్నట్టయితే చతుర్థంలో శని సంచారం జరుగుతోందండి. అట్లాగే పంచమంలో రాహు సంచారం జరుగుతున్నది. అలాగే సప్తమంలో గురు సంచారం జరుగుతోంది. ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఇవి ఈ నాలుగు గ్రహాలు నెలంతా మొత్తం ఇదే రాశిలో ఉంటాయి, మారే ప్రసక్తి లేదు. అయితే ఇక రవి, కుజ, బుధ గ్రహాలు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. శుక్రుడు కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏంటని చూద్దాము. శని భగవానుడు చతుర్థంలో, దీన్ని అర్ధాష్టమ శని అంటారు, దీన్ని కంటక శని అని కూడా అంటారు. కంటకము అంటే ముళ్ళు. ముళ్ళు మనం ఎంత బాధ పెడుతూ ఉంటుంది గుచ్చుకుంటే, అదేవిధంగా ఈ శని భగవానుడు కూడా ఈ సంవత్సరం పాటు మన ఈ వృశ్చిక రాశి వారిని కొంచెం ఎక్కువ బాధ పెట్టేట అవకాశం ఉంది. పంచమంలో రాహు, ఆయన కూడా అంత యోగించేటట్టు ఫలితం లేదు, యోగాన్ని ఇవ్వడు, ఇవ్వజాలడు. ఇకపోతే సప్తమంలో గురు సంచారం జరుగుతోంది. ఈ సప్తమంలో గురు సంచారం అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇందులో వివాహం కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే, వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టయితే వారికి వివాహం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో వివాహం అయిన వారు ఎవరైనా ఉన్నట్టయితే భార్య భర్తల మధ్యన అనుకూలత చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ మధ్యలో కూడా, అంటే మిత్రుల మధ్య కూడా మంచి సద్భావన అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే చాలా యోగకారకంగా ఉన్నాడు. అయితే ఇక ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఏకాదశ స్థానంలో కేతు అత్యంత సుఫలితాలు ఇవ్వడానికి సమర్థుడవుతాడు. అయితే నెలలో పూర్తిగా ఉండేటువంటి నాలుగు ఒకే రాశిలో ఉండేటువంటి నాలుగు గ్రహాల్లో శని రాహువులు యోగించకపోయినప్పటికీ గురు కేతులు బాగా యోగిస్తూ ఉన్నారు, చక్కగా యోగిస్తారు. అలాగే రవి, కుజ, బుధ రెండు రాశుల్లో సంచారం జరుగుతుంది. ఇక శుక్రుడిని మనం చెప్పుకున్నట్టయితే మనకి ఇక్కడ మనం మిథున కర్కాటక రాశుల్లో సంచారం జరుగుతోంది. అంటే మిథున కర్కాటక రాశుల్లో సంచారం జరుగుతుంది వృశ్చిక రాశి వారికి. అంటే ఏంటనమాట, అష్టమంలోనూ భాగ్యంలోనూ సంచారం జరుగుతున్నది. అష్టమ నవమ అంటే 9వ స్థానంలోనూ వారి యొక్క సంచారం జరుగుతున్నది. దీనివల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు రెండు రాసుల్లోనూ కూడా యోగిస్తూ ఉన్నాడు. దానికి శాస్త్రం చెప్పింది ఏంటంటే ఆరోగ్యం భూషణం లాభం రతించ ప్రియదర్శనం మానహానిం మహద్రోగం భూలాభం. ఈ భూలాభం అనేది 8వ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఏదైనా భూమి కొనాలనుకున్నా, లేకపోతే మీది భూమి ఏదైనా మీ అన్నదమ్ముల మధ్యలో ఉన్నదా గొడవల్లో ఉన్నా, లేదా పక్క వారితో వీళ్ళతో గొడవల్లో ఉన్నా అది వచ్చేటువంటి అవకాశం ఉన్నది, లేదా కొత్తగా కొనేటువంటి అవకాశం ఉన్నది. ధాన్యవర్ధనం 9వ స్థానం భాగ్యస్థానం కర్కాటకంలో కనుక ఆయన సంచరించేటప్పుడు మీకు ధాన్యవర్ధనం అంటే మంచి ధనం, ధాన్యం అంటే మీకు తెలుసున్నదే కదా, అది ఈ విధమైనటువంటి ఫలితాలు శుభ ఫలితాలే మనకి శుక్రుడు కూడా ఇస్తున్నాడు. అంటే మొత్తం మీద మూడు గ్రహాలు వీరికి గురువు, కేతువు, శుక్రుడు పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. రాహువు, శని కొంచెము ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అలాగే ఇక రవి, కుజ, బుధలు శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అంచేత మనం చెప్పినటువంటి విధంగా నవగ్రహాలకి పూజ చేసుకోండి చక్కగా. అలాగే వీలుంటే అర్ధాష్టమ శని అనేది కొంచెము ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కల్పిస్తాడు శని భగవానుడు. అందుచేత ఆ శనికి మీరు ఒక 100 గ్రాముల నువ్వులు తీసుకొని చక్కగా బ్రాహ్మణుడి చేత సంకల్పం చెప్పించుకొని అర్ధాష్టమ శని దోష పరిహారార్థం అని చెప్తారు వారు. గుళ్ళో పూజారు కావచ్చు, పురోహితులు కావచ్చు, ఎవరైనా సరే చెప్తారు. మరి ఆ దక్షిణ ఏదో కొంచెం శనికి ఎక్కువ తీసుకుంటారండి దక్షిణ, దాని గురించి మరి తప్పదు. ఎందుకంటే మీరు పడే బాధలన్నీ ఆ బ్రాహ్మణుడు స్వీకరిస్తున్నాడు, ఆయన పడాలి. అయితే పడ్డానికి సిద్ధమా అంటే సిద్ధం కాదు. ఆయన కూడా బాధలు పడ్డానికి ఎవరికి సంతోషం అండి? ఎవరికి సంతోషం ఉండదు. బాధలు పడ్డానికి ఇష్టపడతారు ఎవరైనా, కానీ తీసుకుంటాడు. ఎందుకంటే ఈ ఒక్క అవకాశం బ్రాహ్మణుడికి భగవంతుడు కల్పించాడు. మీ కష్టాలన్నీ ఆయన తీసుకుని దాన్ని వదిలించుకోవాలి. ఆయన్ని వదిలించుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన ప్రక్రియలు ఉన్నాయి. ఏవో అంటే గాయత్రి మంత్రం సహస్రం చేయటం, అంటే 1000 సార్లు గాయత్రి మంత్రం చెప్పించుకోవడం, ఈ దోషం వదిలించుకోవడానికి కూడా అతను సమర్థుడు. మీ దగ్గర తీసుకున్న డబ్బులనే అనుకోవద్దండి మీరు. డబ్బులు 500, 600, 1000 అని కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే మీరు ఇచ్చే డబ్బులు లెక్క కాదండి, మీరు పడే కష్టాలు చూడండి. ఆ కష్టాలు ఆయన తీసుకుంటున్నాడు, మళ్ళీ దాన్ని వదిలిస్తాడు. ఆయన వదిలించుకుంటాడు. మీకు వదిలించేసి తన నెత్తిన పెట్టుకొని తను దింపుకుంటాడు, కిందకి ఆ బరువు దింపేసుకుంటాడు. అంటే అతను ఒక రోజు పని మానుకొని సహస్ర గాయత్రి చేయాలి పరమనిష్టగా. అందుచేత నువ్వుల దానం, ఏ దానమైనా కూడా చక్కగా ఇవ్వండి, మనస్ఫూర్తిగా ఇవ్వండి, సంతోషంగా ఇవ్వండి. అంతేగాని కొంతమంది మరి ఏంటో కొంచెం దుఃఖపడిపోతూ మిగతా వాటికి ఏదో 100 200 ఇస్తే తీసుకుంటున్నారు. సరే, ఇంత పెద్ద అమౌంట్ అనేప్పటికీ పెద్ద అమౌంట్ ఏం కాదు, నవ్వే డేస్ 500 పెద్ద అమౌంట్ అండి, ఒక 1000 రూపాయలు పెద్ద అమౌంటా? అందుచేత బాధపడకుండా సంతోషంగా ఇవ్వండి, మీ బాధలన్నీ తగ్గుతాయి, ఇందులో ఏం డౌట్ లేదు. ఆ విధంగా మీరు కనుక చేసుకున్నట్టయితే మీకు అన్ని శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఇప్పుడు మనము మీనరాశి వారికి జూలై నెలలో 2024వ సంవత్సరం జూలై నెలలో గోచారం ఎట్లా ఉన్నది తెలుసుకునే ప్రయత్నం, సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే దానికి ఒకవేళ గ్రహాలు అనుకూలత ఉంటే సరే సరి, గ్రహాలు ప్రతికూలత ఉన్నట్టయితే వాటికి ఏం చేసుకోవాలి పరిష్కారంగా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీనరాశి వారికి తీసుకున్నట్టయితే రాశిలోనే జన్మంలోనే రాహువు, తృతీయంలో గురువు, సప్తమంలో కేతువు, వ్యయంలో శని. ఇది కూడా ఈ మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ఉన్నది. అయితే ఇప్పుడు 4 గ్రహాలు, ఈ 4 గ్రహాలు ఒక నెలలో ఒకే రాశిలోనే జూలై నెల అంతా కూడా మనకి ఈ రాశుల్లోనే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాసం అంటున్నాం, కానీ చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ గ్రహాలు ఇక్కడే ఉంటాయి, ఎక్కడికి మారవు. ఇదే ఫలితాలు ఈ 4 గ్రహాల వల్ల ఇదే ఫలితాలు ఉంటాయి. ఓకే, అయితే ఇంకా రవి, కుజ, బుధ, శుక్ర ఈ గ్రహాలను కనుక మనం తీసుకున్నట్టయితే మనకి రెండు రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉన్నది. రెండు రెండు రాసుల్లో సంచారం జరగటం వల్ల శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే శుక్రుడు మాత్రం ఇక్కడ మనకి శుక్రుడు మనకి మిథున 4, 5 స్థానాల్లో సంచారం చేయటం వల్ల రెండు రాసుల్లోనూ కూడా శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నాడు పూర్తిగా శుక్రుడు. అయితే మిగతావన్నీ రవి, కుజ, బుధ ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి, శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నం అదే రాశిలోనే రాహు, అది కొంచెము సశాస్త్రంగా వివరించుకుందాము. రాహుర్జన్మగతో భయం చ కలహం సౌభాగ్యం అక్షయే విత్తభ్రంశం మహస్సుఖేరిపు భయం చాష్టౌ చ చోరాద్భయం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోందండి. రాహు గనక జన్మల్లో ఉన్నట్టయితే భయంగా ఉంటుంది, భయం భయంగా ఉంటుంది, ఎందుకనో తెలవదు, ఏంట్రా జీవితం ఏంటో అనిపిస్తూ ఉంటుంది. సంసారం గురించి, తన గురించి, తన పిల్లల గురించి, మనవల గురించి, వ్యాపారం గురించి, అన్నిటి గురించి ఏదో భయం భయం పట్టి పీడిస్తూ ఉంటుంది జన్మల్లో కనుక రాహు ఉన్నట్టయితే గోచార రీత్యా. ఇకపోతే తృతీయంలో గురువు, ఆయన కూడా కొన్ని కొన్ని తృతీయంలో గురువు కూడా కొన్ని చిన్నపాటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా గురువు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అక్కడ మనకి గోచార రీత్యా గురువు తృతీయంలో ఉండటం వల్ల కొంచెము ఎవరి యొక్క సహాయ సహకారాలు, ఇంతకాలం మీకు ఎవరినైనా సహాయ సహకారాలు మాట మనస అంటే మాట కావచ్చు, ధనం కావచ్చు, మీకు అండగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెము ఎందుకనో ఈ నెలలో కొంచెము మీకు అందుబాటులో ఉండరు. ఉన్నా కూడా మీకు సరి అయినటువంటి రెస్పాన్స్, ఇన్నాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఇవ్వరు, మీకు ఆ సహాయ సహకారాలు అందించరు. మీ ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, కుటుంబంలో కావచ్చు, కొంచెం వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇకపోతే సప్తమంలో కేతువు, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదండి శ్లోకం, అది రాహుకి కేతుకి కూడా అదే శాస్త్రం అదే చెప్పింది, అదే శ్లోకం. ఇక్కడ ఇందులో ఏంటంటే జన్మంలో రాహు భయాన్ని కల్పిస్తూ ఉంటే, ఏళ్ళలో ఉన్నటువంటి వాడు రిపు భయం, అంటే శత్రువుల వల్ల భయం, మన శత్రువుల వల్ల భయపడాల్సిన పరిస్థితి. ఏమో చేస్తారు, కొంచెం పద్ధతి బాగలేని వాళ్ళు ఏముందండి, మూర్ఖంగా ఉండేవాళ్ళు ఏదైనా చేస్తారు, దేనికి వెనకాడరు, భయం ఉండదు, బాబా భీతి ఉండదు. ఈ విధంగా వాళ్ళ యొక్క వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది.
అంచేత రిపు భయం అని చెప్పేసి ఏడో స్థానంలో కేతు ఉండటం వల్ల ఆ విధంగా, అలాగే వ్యయ స్థానంలో ఉన్నటువంటి శని, ఏళ్ళనాటి శని చెప్పుకున్నాం కదండి, అన్ని రకాలుగాను కొంచెం ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు. ఏళ్ళనాటి శని గురించి కానీ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవకాశం అవసరం ఏమి ఉండదు, అందరికీ తెలుసు, చాలామందికి మీకు కూడా తెలిసే ఉంటుంది. అంచేత ఏ స్థానంలో డబ్బులు ఖర్చు అవ్వటం, అనుకున్న పనులు ముందుకెళ్ళకపోవటం, ఈ విధంగా చూసినట్టయితే ఈ ఒక్క నెలలో ఒక రాశిలో ఉన్నటువంటి నాలుగు నెలలో ఒకే రాశిలో ఉండే నాలుగు గ్రహాలు కూడా అనుకూలత లేదు. అలాగే పోతే ఇక రవి, కుజ, బుధ, శుక్ర వీళ్ళిద్దరూ కూడా అందరూ కూడా రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ సంచారం చేయటం వల్ల, ఆ విధంగా సంచారం చేయటం వల్ల మనకి రెండు రాసుల్లో సంచారం ఎలా అవుతుందంటే అక్కడ మిథున కర్కాటకం అంటే 3, 4 స్థానాలలో కొంచెం సంచారం చేస్తుంది. ఆ 3, 4 సంచారంలో చేయటం వల్ల, శుక్రుడు చేయడం వల్ల ఏంటంటే మనకి మూడో స్థానంలో ధనలాభాన్ని, నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు శుక్రుడు. ఒక్క గ్రహం మాత్రం మీకు రెండు రాసుల్లోనూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. మిగతా గ్రహాల గురించి కూడా బాగాలేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి. ఇది శాస్త్రం చెప్పిందే నేను చెప్తున్నాను, మిమ్మల్ని భయపెట్టాలని కాదు. కొంచెం అనుకూలత తక్కువగా ఉంది, ప్రతికూలత ఎక్కువగానే ఉంది. కొత్త పనులు ఏవి ప్రవేశపెట్టకండి, ఏవి ప్రారంభించకండి, ఎందులోనూ ఇన్వెస్ట్ చేయమాకండి, ఎవరికి అప్పు ఇవ్వమాకండి, ఎవరికి హామీలు ఉండమాకండి, కొంచెం మాట కటువు తగ్గించుకోండి, ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి, సమయానికి భోజనం చేయడం, సమయానికి పడుకోవటం, వీలైనంత ఎక్కువగా మీ పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుని ఆధ్యాత్మిక విషయాలతోటే కాలక్షేపం చేయండి. ఏదో దైవనామం స్మరణ చేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరో ఒకరు ఉంటారుగా, మనకు చాలామంది ఉన్నారుగా దేవుళ్ళు, ఏదో దేవుడు మీ ఇష్టదైవం, ఆ ఇష్టదైవం చేసుకుంటూ ఉండండి నెల రోజుల పాటు. అయితే ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి శని, రాహు, గురు, కేతు ఈ నాలుగు గ్రహాలు కూడా సంవత్సరం, ఈ నెల కదా, ఒక్క నెలే కాదండి, సంవత్సరం అంతా కూడా ఇక్కడే ఉంటాయి. కాబట్టి వీలైతే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే జపశాంతులు చేయించుకోండి. నాలుగు గ్రహాలంటే సామాన్యమైన విషయం కాదు. అంటే సామాన్య అంటే పేదవారికి కొంచెం కష్టమే కదండి. ఒకవేళ దానికి సిద్ధపడితే మీరు చేయించుకోండి, లేదంటే దానికి కొన్ని సూక్ష్మమైన మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా మేము చేస్తూ ఉంటాము, చేస్తున్నాం కూడా చాలామందికి. ఎందుకంటే నాలుగు గ్రహాలు అయినప్పటికీ ఇంచుమించుగా మీకు 20,000 25,000 డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేయడం ఏంది, అవ్వాలి మరి, ఒక్కడి వల్ల అయ్యే పని కాదు కదండి. దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నాయి, అవి మనం చేద్దాము. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మా నెంబర్కి. మీరు ఈ హైదరాబాద్లోనే ఉండాలని కూడా లేదు, మీరు ఏ జిల్లాలోనైనా ఉండండి, ఏ రాష్ట్రంలోనైనా ఉండండి, ఏ దేశంలోనైనా ఉండండి, చేస్తూనే ఉన్నాం అందరికీ. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ మీనరాశి వారి నిజం చెప్పాలంటే అందరికంటే ఈ 12 రాసుల్లో మీనరాశి వారికే గోచారం బాగాలేదు. జాతకం బాగుండొచ్చు, అంత మాత్రం కంగారు పడమాకండి. జాతకం బాగుంటుంది అనుకోండి, దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అయితే ఈ 4 గ్రహాలు మాత్రం సంవత్సర కాలం పాటు ఇక్కడే ఉంటాయి. కాస్త వాటి గురించి తగు జాగ్రత్త తీసుకోండి. మీకు వీలైతే మమ్మల్ని సంప్రదించవచ్చు మీకు అవసరమైతే. శుభం భూయాత్.